హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై నలభై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు నలభై భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మిత్ర, సారీ, అసలు రాత్రి ఏం జరిగిందో గుర్తులేదు. నిన్ను బాగా ఇబ్బంది పెట్టుంటాను కదా. నన్ను తీసుకురావడానికి ఎంత ఇబ్బంది పడి ఉంటావో. ఆడపిల్లవి, నిజంగా సారీ మిత్ర, క్షమించు అని అన్నాడు రాజ్. అంటే రాజ్కి రాత్రి జరిగింది ఏం గుర్తులేదా? నాలాంటి పరిస్థితి ఎవరికీ రావద్దు అనుకుంది సంఘమిత్ర. జరిగింది తప్పు, మళ్ళీ అది తనకు మాత్రమే తెలుసు, ఎవరితో పంచుకునే వీలు కూడా లేదు అనుకోగానే కళ్ళ వెంట జలజలా నీళ్లు రాలాయి. అది చూసి ఆగలేక సంఘమిత్ర భుజాలను పట్టుకుని, ఏమైంది మిత్ర, ఈ కన్నీళ్లకు కారణం నేనేనా అని అడిగాడు రాజ్. మౌనమే సమాధానం అయ్యింది. సారీ చెప్తున్నాగా, ఇంకెప్పుడు ఇలా చేయను, చెప్పు, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను అని అన్నాడు రాజ్. సంఘమిత్ర ముందు బయటపడాలి అనుకోవడం లేదు రాజ్. అలా అయితే డైరీ చదివినట్లు తెలుస్తుంది. అందులోనూ సంఘమిత్ర నోటి వెంట తనను ప్రేమిస్తున్నట్లు చెబితే వినాలని రా కోరిక రాజ్కి. అందుకే ఎలాగైనా సంఘమిత్ర తనంతట తాను చెప్పేలా చేయాలనుకున్నాడు. అందుకోసం కొంతకాలం ఎదురు చూడడానికి కూడా సిద్ధమయ్యాడు రాజ్. అయినా సంఘమిత్ర నుండి సమాధానం లేకపోవడం, కళ్ళల్లో కన్నీళ్లు చూసి రాజ్ తట్టుకోలేక అలాగే హృదయానికి హత్తుకున్నాడు సంఘమిత్రని. రెండు క్షణాలు రాజ్ హృదయంపై సేద తీరి వెంటనే వెనక్కి అడుగు వేసింది సంఘమిత్ర. బాధను ఎలా ఆపుకోవాలో తెలియక దాన్ని కోపం రూపంలో బయటికి తెచ్చింది సంఘమిత్ర. కోపంగా రాజ్ని చూస్తూ ఉంది. మిత్ర, నీకు కోపం కూడా వస్తుందా అన్నాడు రాజ్ కొంచెం చిలిపిగా. రాదు, ఎందుకంటే నేను మనిషిని కాదుగా. నువ్వు నిన్న ఉన్న పరిస్థితి తెలుసా నీకు? ఎప్పుడు నందు నందు అంటూ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఒక ఆడదాని మోహంలో పడి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీకు కన్య ప్రేమ కంటే కన్య ప్రేమే ఎక్కువయింది. నీకు ఇంతగా ఆడవాళ్ళంటే పిచ్చి అనుకోలేదు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని అంది సంఘమిత్ర. మిత్ర కావాలనే రాజ్కి కోపం వచ్చేలా మాట్లాడింది. ఇక రాజ్ని కలవడం కూడా తనకు ఇష్టం లేదు. తనను ఎదుర్కోలేకపోతుంది. అందుకే అంత కఠినంగా మాట్లాడింది సంఘమిత్ర.
కానీ ఆ మాటలు రాజ్కి కోపం తెప్పించాయి. విచక్షణ కోల్పోయేలా చేశాయి. సంఘమిత్ర చేయి పట్టుకుని వెనక్కి మడిచి గోడ దగ్గరకు తోసుకుంటూ వెళ్ళాడు. ఇలా స్పందిస్తాడని ఊహించలేదు సంఘమిత్ర. ఎప్పుడు ఇలా చూడలేదు రాజ్ని. భయంగా రాజ్ కళ్ళల్లోకి చూస్తూ ఉంది సంఘమిత్ర. ఏంటి అసహ్యం వేసిందా? ఆడవాళ్ళ పిచ్చి ఉందా నాకు? ఇంతేనా నన్ను అర్థం చేసుకుంది? నీతో ఎన్నిసార్లు పిచ్చిగా చేశానో చెప్పు అంటూ చేతిని గట్టిగా నలుపుతున్నాడు. చాలా నొప్పిగా ఉంది సంఘమిత్రకి. ఆ నొప్పి కంటే రాజ్ ప్రవర్తన ఇంకా నొప్పిని కల్పి కలిగిస్తుంది మనసులో. ఏంటి మాట్లాడవు? నందు మోహన్లో ఉన్నానని అంటావా? మరి నువ్వు ఎవరి మోహన్లో ఉన్నావు? ఎందుకు పెళ్లి చేసుకోవడం లేదు? నీకు మాత్రమే ఉంటాయా ఫీలింగ్స్? వాడు నిన్ను ప్రేమించకపోయినా వాడి కోసం ఇలా ఉండిపోయావు. నాది మాత్రం మోహం అంటూ ఇంకో చేతితో భుజాన్ని నొక్కి పట్టాడు. ఇంతవరకు ఎప్పుడూ అలా ప్రవర్తించని రాజ్ అలా చేస్తున్నాడంటే సంఘమిత్ర నాది అనే హక్కుతో అంతేనేమో. అబ్బాయిలు తన సొంతం అనుకున్న దాని మీదే అన్ని ఫీలింగ్స్ చూపించగలరేమో. రాజ్ వదులు, నొప్పిగా ఉంది అని మాటలు కూడబలుక్కుని అంది సంఘమిత్ర. నొప్పి అన్న మాటతో ఈ లా ఈ లోకంలోకి వచ్చాడు రాజ్. సంఘమిత్రని వదిలి వెళ్ళి బెడ్పై కూర్చున్నాడు. సంఘమిత్ర రాజ్ అని పిలిచింది ఎప్పుడూ లేనిది. అంటే ఇంకా దూరం పెట్టాలనుకుంటుందా అనే ఆలోచన రాజ్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. మళ్ళీ సంఘమిత్ర దగ్గరికి వెళ్ళాడు. తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, అసహ్యించుకోకు, భరించలేను. సరే, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను. ఇక నుండి తాగను. చెప్పు ఏం చేయమంటావ్ అని అన్నాడు రాజ్. ఆంటీ వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేసుకో. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు సంఘమిత్ర. వెంటనే అలా అనేసింది. నందును మర్చిపోయి పెళ్లి చేసుకోవాలి అంతే కదా అని అన్నాడు రాజ్. అంతే అంది సంఘమిత్ర సూటిగా. అయితే నాదో కండిషన్ అన్నాడు రాజ్. ఏదైనా చేస్తాను చెప్పు అంది సంఘమిత్ర. నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలి అన్నాడు రాజ్. మౌనమే సమాధానం అయ్యింది సంఘమిత్రది. హో, నువ్వు మాత్రం చేసుకోవు, నీది పవిత్ర ప్రేమ, నేను చేసుకోవాలి అంతే కదా అన్నాడు రాజ్ కొంచెం వెటకారంగా. పెళ్లి చేసుకుని అవతలి వారిని మోసం చేయలేను, నా మనసు మారదు అంది సంఘమిత్ర. అర్థమైంది. పోనీ ఒక పని చేద్దామా? మనమిద్దరం పెళ్లి చేసుకుందాం. ఎలాగో ఒకరి విషయం ఒకరికి తెలుసు, సో నో ప్రాబ్లం. ఇంకా ఇంట్లో తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు, ఏమంటావ్ అన్నాడు రాజ్.
రాజ్ నుండి ఇలాంటి ప్రపోజల్ వస్తుంది అనుకోలేదు సంఘమిత్ర. ఒప్పుకోవాలి అనిపించింది. ఎందుకంటే ఎలాగో తన జీవితంలో ఎవరినీ ఊహించుకోలేదు. దీనివల్ల అందరూ సంతోషంగా ఉంటారు. ఎప్పటికైనా రాజ్ నందును మర్చిపోయేలా తను చేయగలదు అని అనుకుంది సంఘమిత్ర. సరే అని తలదించింది వెంటనే. రాజ్ సంతోషం మాటల్లో చెప్పలేనిదిగా ఉంది. ఇంత తొందరగా ఒప్పుకుంటుందని అనుకోలేదు. సంఘమిత్ర ముందు బయటపడడం ఇష్టం లేక, సరే తొందరలో అమ్మ వాళ్లతో కలిసి మీ ఇంటికి వస్తాం, రెడీగా ఉండు అని చెప్పి హడావిడిగా బయటకు వెళ్ళిపోయాడు. సంఘమిత్రకి ఆనందించాలో బాధపడాలో అర్థం కాలేదు. మౌనంగా ఉండిపోయింది. రాజ్ మాత్రం కిందికి వెళ్ళి స్టెప్స్ వేస్తున్నాడు టీనేజర్లా. మళ్ళీ తన ప్రవర్తనకు తానే నవ్వుకున్నాడు. చెప్పలేని సంతోషం తనలో. గాల్లో తేలినట్టుందే గుండె ఆగినట్టుందే అంటూ పాడుకుంటూ విజిల్ వేసుకుంటూ వస్తున్న కొడుకును హాల్లోనే ఆపేసింది సుగుణ. కొడుకుని ఇలా చూసి ఎంతకాలమైందో. తల్లి మనసు సంతోషంతో పొంగిపోతుంది. ఏరా, వెళ్ళిన పని ఏమైంది? సంఘమిత్ర ఒప్పుకుందా? ఏమంటుంది? నువ్వంటే ఇష్టమని చెప్పిందా? అందుకే ఇంత సంతోషంగా ఉన్నావా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది సుగుణ. అమ్మా అమ్మా ఆగు, చెప్తా ఆగు, ఏంటి ఈ ప్రశ్నలు అన్నాడు రాజ్. త్వరగా చెప్పరా, నీ సంతోషాన్ని నన్ను పంచుకొని అని అంది సుగుణ. శుభవార్తనే అమ్మా, క్యాలెండర్లో మంచి రోజు చూడండి, సంఘమిత్ర పేరెంట్స్తో మాట్లాడండి, పెళ్లి చూపులకు వెళ్ళాలి త్వరలో మనం అని చెప్పి తల్లిని చుట్టేశాడు రాజ్. కొడుకులోని సంతోషం తనను ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇంకా కొడుకు చెప్తున్న మాటలు వింటుంటే ముందున్న ఆనందం అంతా తమదే అన్నట్లు కాళ్ళు చేతులు ఆడడం లేదు. శేఖర్ రాగానే విషయం చెప్పింది సుగుణ. చాలా సంతోషించాడు శేఖర్. సంఘమిత్ర దగ్గర నెంబర్ తీసుకుని తన తల్లిదండ్రులకు ఫోన్ చేశారు శేఖర్. ఆ విషయం విని ఎంతో సంతోషించారు విజయ్, సరళ. ఇన్నాళ్ళు సంఘమిత్ర పెళ్లికి ఇందుకే ఒప్పుకోలేదేమో అనుకున్నారు. శేఖర్ ఫ్యామిలీ బాగా నచ్చింది వాళ్ళకు. మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారు. ఆ రోజు సంఘమిత్రకి పెళ్లి చూపులు. సరళ ఒకటే హడావిడి చేస్తుంది. అంతా కంగారు. అది చూసి సంఘమిత్రకి సంతోషం కలిగింది. తల్లిని అలా చూసి చాలా కాలం అయ్యింది. తను పెళ్లి చేసుకోను అనడంతో దిగులు పెట్టుకుంది. సంఘమిత్ర కూడా రాజ్ వాళ్ళు వచ్చే టైం అవ్వడంతో రెడీ అయ్యింది. కనకాంబరం రంగు పట్టుచీరలో మరిసిపోతుంది సంఘమిత్ర. కొనసాగుతుంది. పెళ్లి చూపులు ఎలా జరగబోతున్నాయో మరుసటి భాగంలో చూద్దామా?
ఈ కథ మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.